హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలకు MBBS, బీడీఎస్ అడ్మిషన్ల కోసం ఎదురు చూస్తున్న NEET UG 2024 qualified విద్యార్థులందరికీ కూడా ఈరోజు counselling అప్డేట్స్లో ముఖ్యంగా మనం ఈ వీడియో ద్వారా తెలియజేసేది ఏమిటంటే, ఈ నెల 17వ తేదీ అంటే ఎల్లుండు తర్వాతే, 17వ తేదీ తర్వాతే మనకి Seat Allotment ఉంటుందని కొన్ని వార్తాపత్రికల్లో చూడటం జరిగింది. కూటమి ప్రభుత్వానికి చెందిన వార్తాపత్రికల్లోనే 17వ తేదీ తర్వాత ఈ MBBS Seat Allotment ఉంటుందని చూడటం జరిగింది. ఈ విషయం మీ అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో నేను ఈరోజు ముందుకు రావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఏం జరుగుతూ ఉందో ఏమో తెలియదు, కానీ ఆల్ ఇండియా కోటాలో వెబ్ ఆప్షన్స్ సెకండ్ రౌండ్కి 17వ తేదీ వరకు ఎక్స్టెన్షన్ ఇవ్వటం జరిగిందని మీ అందరికీ కూడా తెలుసు. మొదటి round all India quota complete అయ్యి సెకండ్ రౌండ్ కూడా కంప్లీట్ అయిపోతున్న తరుణంలో ఇక్కడ స్టేట్ కోటాలో సీట్లు కేటాయించకపోవటం విద్యార్థులకు ఆందోళన కలిగిస్తున్న విషయం. ఎందుకంటే స్టేట్ కోటాలో మొదటి రౌండ్లో సీట్లు కేటాయించి ఉంటే ఆల్ ఇండియా కోటాలో మొదటి రౌండ్లో ఫ్రీ ఎగ్జిట్ అవ్వాలా లేదా, ఆల్ ఇండియా కోటాలో ఫ్రీ ఎగ్జిట్ అయితే ఇక్కడ సీటు వస్తుందా రాదా అనేది విద్యార్థులు ఇప్పుడు గందరగోళంలో ఉన్నారు. అందుకే ఆల్ ఇండియా కోటా మొదటి రౌండ్ కంప్లీట్ అయిన వెంటనే ఇక్కడ Seat Allotment జరిగిపోవాలి. అక్టోబర్ 1వ తేదీ నుండి క్లాసులు ప్రారంభమవుతాయి. కానీ అక్టోబర్ 1వ తేదీ లోపే 2 రౌండ్లు ఖచ్చితంగా పూర్తి అయిపోయి ఉండాలి. స్పెషల్ కేటగిరీ విద్యార్థులకు కూడా సీట్లు కేటాయించాలి. మొదటి రౌండ్లో దాదాపు కూడా అన్ని సీట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భర్తీ చేయటం జరుగుతుంది. కానీ ఇప్పటి వరకు కూడా కన్వీనర్ కోటాలో సీట్లే భర్తీ చేయకపోతే మరి మేనేజ్మెంట్ కోటాలో మీరు ఎప్పుడు సీట్లు భర్తీ చేస్తారు? తర్వాత క్లాసులకి ప్రారంభమయ్యే నాటికి పరిస్థితి ఎలా ఉంటుంది? అక్టోబర్ 1కి క్లాసులు ప్రారంభం అవ్వాలని ఎంసీసీ వారు తెలపడం జరిగింది. కానీ ఆ పరిస్థితి అయితే రాష్ట్రంలో అయితే కనబడట్లేదు. అసలు ఏం జరుగుతూ ఉంది, అఫీషియల్గా ఒక న్యూస్ ఎందుకు Seat Allotment లేట్ అవుతూ ఉంది అనే విషయం ఇప్పటి వరకు తెలియజేయలేదు. ఎందుకంటే 3 రోజులు సెలవులు వచ్చాయి. సెలవులు గవర్నమెంట్ అధికారులు కాబట్టి డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు కూడా మంగళవారం మనం రిలీజ్ చేసుకుందాంలే అనుకుని ఉన్నారా, లేకపోతే పులివెందుల మెడికల్ కాలేజీ పర్మిషన్ విషయం పైన కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తెస్తూ ఉంది కాబట్టి పులివెందుల మెడికల్ కాలేజీ ఓపెన్ చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయా, మళ్ళీ వెబ్ ఆప్షన్స్ ఏమన్నా పులివెందుల మెడికల్ కాలేజీలో పెట్టుకోవడానికి ఇస్తారా, లేకపోతే క్యాన్సిల్ అయిన కాలేజీని అట్లే గాలికి వదిలేస్తారా? రాష్ట్రంలో కొత్త మెడికల్ కళాశాలలు వచ్చే పరిస్థితి ఉందా లేదా? ఈరోజు దాదాపు కూడా చాలామంది జర్నలిస్టులు కూడా రాష్ట్రంలో మెడికల్ కళాశాలలపై కూటమి ప్రభుత్వాన్ని తప్పుపట్టే ప్రయత్నం చేస్తున్నారు. మెడికల్ కళాశాలలు రాకుండా చేయటం, పేద విద్యార్థులకు నష్టం చేయటం అసలు ఎవరూ సహించరాని విషయం అని చెప్పేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోలు యూట్యూబ్లో పోస్టులు చేస్తున్నారు. జర్నలిస్టులు కూడా ఎవరు కూడా హర్షించరు ఇటువంటి విషయాల్ని. ఎందుకంటే ఈ సంవత్సరం 5 మెడికల్ కళాశాలలు ఒక్కొక్క కళాశాలకు 150 సీట్లు వచ్చి ఉండాలి. 2025-26 సంవత్సరానికి కూడా 7 మెడికల్ కళాశాలలు రావాలి. పిడుగురాళ్ళ, పార్వతీపురం, బాపట్ల, అమలాపురం, నర్సీపట్నం, తర్వాత పెనుగొండ, ఈ 7 మెడికల్ కళాశాలలు కూడా నెక్స్ట్ ఇయర్ రావాలి. యాక్చువల్గా గత ప్రభుత్వం ఈ విధంగా ప్లాన్ చేసింది. మొత్తం 17 కళాశాలలు 2025-26 విద్యా సంవత్సరం లోపల రావాలని చెప్పేసి మొత్తం 1750 సీట్లు విద్యార్థులకు అందుబాటులోకి రావాలని గత ప్రభుత్వం ప్లాన్ చేసింది. కానీ ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ప్రైవేట్ యాజమాన్యాల మోజులు, పీపీపీ విధానంతో ప్రభుత్వానికి ఏం మేలు జరుగుతుందో ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే ప్రైవేటు మెడికల్ కళాశాలలు వస్తే ప్రభుత్వాలకి మేలు జరుగుతుంది, రాజకీయ నాయకులు కూడా మేలు జరుగుతుంది. ప్రభుత్వ మెడికల్ కళాశాలలు వస్తే పేదలకు మంచి జరుగుతుంది, ప్రైవేటు మెడికల్ కళాశాలలు వస్తే నాయకులకు మంచి జరుగుతుంది. ఇది అందరికీ కూడా తెలిసిన విషయమే. పీపీపీ విధానం, పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యం. ఒక్కొక్క కళాశాలలో ఎంత ఫీజు ఉంటుందో ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రభుత్వం ఆలోచిస్తున్న ధోరణి చాలా చాలా తప్పు. ఇప్పటికైనా రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. ఆదోని, మదనపల్లి, మార్కాపురం, పులివెందుల ఈ 4 మెడికల్ కళాశాలలుగానే మీరు తీసుకొచ్చి 150 సీట్లు కాకపోయినా మినిమం 100 సీట్లు పర్మిషన్ అయినా మీరు తీసుకొస్తే విద్యార్థులు సంతోషిస్తారు. 2 రోజులు లేట్ అయినా పర్వాలేదు, కొత్త మెడికల్ కళాశాలలో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే ప్రతి ఒక్కరు కూడా సంతోషిస్తారు. Seat Allotment ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిలే చేస్తున్నారు. విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. అక్కడ ఆల్ ఇండియా కోటాలో ఫ్రీ ఎగ్జిట్ అవ్వాలి. ఆల్ ఇండియా కోటా సెకండ్ రౌండ్లో జాయిన్ అయ్యే విద్యార్థులకు ఇక్కడ ఫస్ట్ రౌండ్లో సీటు వస్తుందా రాదా అనుకునే విద్యార్థులు ఏ కళాశాలలో సీటు వస్తుందా అని తమకు నచ్చిన కళాశాలలో సీటు రాకపోతే వాళ్ళు ఆల్ ఇండియా కోటాలో వేరే ప్రయత్నాలు ఏదన్నా చేసేదానికి, ఇతర రాష్ట్రాలకు వెళ్ళేదానికి అవకాశాలు ఉంటాయి.
కానీ ఇంకా కూడా డిలే చేయటం వల్ల విద్యార్థులను మోసం చేయటమే అవుతుంది, విద్యార్థులను తప్పుదారి పట్టించడమే అవుతుందని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. కాబట్టి విద్యార్థులందరికీ కూడా ఈ వీడియో ద్వారా తెలియజేసేది ఏమిటంటే, 17వ తేదీనే మనకి Seat Allotment అవ్వచ్చు. ఇక ఛాన్సెస్ అయితే ఈరోజు సండే Seat Allotment వస్తుందని నమ్మకాలు కూడా ఇంకా కనబడట్లేదు. ఒకవేళ వస్తే సంతోషిస్తాం, రాకపోతే మాత్రం ఇక 17వ తేదీ మనం ఎక్స్పెక్టేషన్ చేయాలి. మంగళవారం, బుధవారం నుండి శనివారం వరకు టైం ఇవ్వచ్చు అలాట్మెంట్ కూడా. మనం ఎదురు చూస్తాం, ఎప్పుడైనా Seat Allotment ఇవ్వచ్చనే ప్రయత్నంతోనే ఆశతో ఎదురు చూస్తున్నాం. వాళ్ళు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా Seat Allotment చేస్తే ఆల్ ఇండియా కోటా సెకండ్ రౌండ్లో పాల్గొనే విద్యార్థులకు మేలు జరుగుతుంది. ఇక్కడ మంచి కళాశాలలో సీటు వస్తే అక్కడ ఇదే సీటు ఫ్రీ ఎగ్జిట్ అవటం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆల్ ఇండియా counselling లో మంచి కళాశాలలో సెలెక్ట్ చేసుకోవాలి. మీరు మంచి మార్కులు వచ్చిన వాళ్ళు మీరు అట్లా వెళ్తేనే ఇక్కడ స్టేట్ కోటాలో మరికొన్ని మందికి సీట్లు లభిస్తాయి అని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే టాపర్స్ ప్రతి ఒక్కరూ కూడా మీరు ఆల్ ఇండియా కోటాలో వెళ్ళటం వల్ల ఈ సంవత్సరం మెడికల్ కాలేజీలు రాలేదు కాబట్టి కటాఫ్ మార్కులు ఎక్కువగా పెరుగుతున్నాయి కాబట్టి ఆల్ ఇండియా కోటాకు టాపర్స్ వెళ్తే మరికొంతమందికి స్టేట్లో మీకు సీట్లు లభిస్తాయి. ఆల్ ఇండియా కోటాలోనే మీరు మన స్టేట్లో కూడా సీట్లు సంపాదించుకోవచ్చు. కాబట్టి ట్రై చేయండి, మరికొంతమంది విద్యార్థులకు సీటు దక్కే అవకాశాలు చేయండి. ఎందుకంటే చాలామంది కూడా కామెంట్లు పెడుతుంటారు, మీ మంచి మనసును ఆల్ ఇండియా కోటా ద్వారా సీట్లు సంపాదించి, సార్ మేము ఆల్ ఇండియా కోటా ద్వారా సీట్లు సంపాదించాము, మరొకరికి మేలు జరగాలనే ఉద్దేశంతో మేము ఆల్ ఇండియా కోటాలో మన రాష్ట్రంలో కూడా సీట్లు సంపాదించుకున్నాము అని నాకు కామెంట్ పెట్టండి. నేను మీ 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 పేరు పేరున కూడా ప్రతి ఒక్కరికి కూడా నేను అభినందిస్తాను. వీలైతే మీ పేర్లు కూడా ప్రస్తావించే వీడియోలో ప్రస్తావించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఒకరు ఆల్ ఇండియా కోటాకు వెళ్ళినా కానీ ఇంకొకరికి కూడా సీటు లభిస్తుంది. వీడియో ద్వారా మీకు ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తాను. మిమ్మల్ని వీడియో ద్వారానే అప్రిషియేట్ చేస్తాను. జై హింద్.